నమస్తే అండి. బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చూపించినటువంటి ఒక వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని తెలంగాణలో పెడతానంటే అడ్డుకుంటున్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు తెలంగాణలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు పెట్టకూడదట. మరి రాజీవ్ గాంధీ గారితో సోనియా రాహుల్ గాంధీ గారిది పెట్ట విగ్రహాలు లేవు కదా, రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయా? లేదంటే గాంధీ గారి విగ్రహం ఉందా? లేదంటే కనుక మన అంబేద్కర్ గారి విగ్రహం ఉందా? అవి ఇక్కడ ఉండకూడదు కదా ఆ లెక్కన. వాళ్ళు వేరే స్టేట్లో పుట్టినారు కదా, వేరే స్టేట్లో పెరిగినారు కదా, వేరే స్టేట్లో ఉద్యమాలు చేసినారు కదా, కానీ దేశానికి స్వతంత్రం తెచ్చినారు అనుకోండి, తెచ్చినారు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళ విగ్రహాలు ఇక్కడ పెట్టొద్దని చెప్పేసి అంటారేమో. విగ్రహం పెట్టడానికి ఎంత స్థలం? మహా అయితే ఒక 5 అడుగులు, అటు ఒక 5 అడుగులు, ఇటు ఒక 5 అడుగులు, లేదంటే అటు ఒక 10 అడుగులు, ఇటు ఒక 10 అడుగులు. దీనికోసం కూడా రాద్ధాంతమా? చెప్తున్నాం కదా, ఇంకొక 10 సంవత్సరాలు ఆగండి, అన్ని మా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో మేము తీసుకుపోతాం, మాకు ఇబ్బంది లేదు, మొహమాటం లేకుండా చెప్తున్నా. తెలంగాణలో ఏపీ వాళ్ళ విగ్రహాలా? ఆయన తమిళనాడులో చచ్చిపోయినాడు కాబట్టి నిజం చెప్తున్నానండి, మనకంటే కూడా తమిళోళ్ళు, ఆ కర్ణాటక వాళ్ళే ఈ ఏదైతే ఈ సాహిత్యవేత్తలు ఉంటారో, ఎవరైతే ఈ గాయకులు ఉంటారో వీళ్ళకి రెస్పెక్ట్ చేయడంలో వాళ్ళ తర్వాతే మన చోట చచ్చిపోయినప్పటికీ కూడా, మన చోట చనిపోయినప్పటికీ కూడా వాళ్ళు గుండెల్లో పెట్టుకున్నారు, అక్కడే అంత్యక్రియలు చేసుకుని. కానీ ఇక్కడ ఇలా కాదే, విగ్రహం పెట్టుకుంటే కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే దేంతో నవ్వాలో అర్థం కావట్లే నాకైతే. తెలంగాణలో ఏపీ వాళ్ళ విగ్రహాల ఎవరో పృథ్వీరాజ్ అట. హైదరాబాద్ రవీంద్ర భారతిలో sp balasubrahmanyam గారి విగ్రహ ఏర్పాటుపై వివాదం నెలకొంది. ఈ నెల 15వ తేదీన బాలు గారి విగ్రహావిష్కరణకు ఏర్పాట్లు జరుగుతూ ఉండగా తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలంగాణలో ఏపీ వారి విగ్రహాలు ఎందుకంటూ శుభలేఖ సుధాకర్ను ప్రశ్నించారు. తెలంగాణ ప్రముఖులు గద్దర్, అందెశ్రీ విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. సూపర్. రేపు వచ్చి కుదిరితే ఆంధ్రాలో కూడా గద్దర్ గారిది పెట్టుకోండి, మాకు ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే గద్దర్ ఒక రాష్ట్రానికి సంబంధించిన ఆస్తి కాదు, దేశానికి సంబంధించినటువంటి ఆస్తి. ఏందో ఈయనేందో ఇలా లోకమేందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. బాలసుబ్రహ్మణ్యం గారు గాన గంధర్వుడిగా పేరుగాంచినోడు. ఆయన పాట ప్రతినిత్యం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి టెంపుల్లో కూడా ప్రతి నిత్యం కూడా వినిపిస్తూ ఉంటుంది అతను పలికినటువంటి ఆయన గానామృతం. అలాంటి వ్యక్తి విగ్రహం పెట్టుకుంటారంటే దాని మీద కూడా రాద్ధాంతం. ఏం మళ్ళీ చెప్తున్నా, అటు 10 అడుగులు ఇటు 10 అడుగులు, అంతకు మించి ఎక్కువ ఉండదు ఒక విగ్రహం పెట్టడానికి. ఇంత పెద్ద తెలంగాణలో ఒక చిన్న విగ్రహం పెట్టుకోవడంపై కూడా రాజకీయం చేస్తున్నారంటే దీని అంత దరిద్రం దుర్మార్గం లేదనే చెప్పు. నాకైతే చూస్తూ ఉంటే సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. మనుషులు అనుకుంటున్నారు మేమే శాశ్వతం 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 అని చెప్పి. ఇంతకుముందు చెప్పినా కదా, మీ లెక్కనేసుకుంటే గాంధీ గారి విగ్రహాలు దేశవ్యాప్తంగా ఉండవు, నెహ్రూ గారియో దేశవ్యాప్తంగా ఉండవు, లేదంటే కనుక మన అంబేద్కర్ గారి విగ్రహాలు దేశవ్యాప్తంగా ఉండవు. మా ఆంధ్రాలో కూడా అతిపెద్ద విగ్రహం పెట్టినారు అంబేద్కర్ గారి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా మంచిగా కట్టించినాడు. విజయవాడ నడిబొడ్డు మీద PWD grounds అని చెప్పేసి ఉంటుందన్నమాట. చాలా పెద్ద గ్రౌండ్, భారీ స్థాయిలో కట్టించినాడు.
ఏం సాధించడానికి అని అనొచ్చు కూడా, కానీ రెస్పెక్ట్ అంబేద్కర్ గారండి. అలాగే సుబ్రహ్మణ్యం గారు, బాలసుబ్రహ్మణ్యం గారు అంటే కూడా ఒక గౌరవం. అలాంటి వ్యక్తిని కూడా ఈ రోజున ఈ స్థాయిలో మాటల దాడి చేస్తున్నారంటే అదేమంటే మా గాయకుల పాటలు వాళ్ళు పాడినటువంటి ఎవరైతే మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులే పాటలే పెట్టుకుంటామంటే సూపర్ పెట్టుకోండి, వాళ్ళ యొక్క విగ్రహాలు పెట్టుకోండి, ఎవడు కాదన్నట్లు. 10 అడుగుల స్థలంపై కూడా రాజకీయం చేసేటటువంటి స్టేట్లో ఉండటం కన్నా వాళ్ళు ఆ విగ్రహం పెట్టకపోవడం మంచిదని అయితే నేనైతే.